ఇదంతా ఫ్రాడ్, స్కామ్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ స్కామ్లు చేసేది వాళ్ళే, అవినీతి చేసేది వాళ్ళే, అన్నీ చేసేది. కాకపోతే మొన్న మీటింగ్లో జరిగినప్పుడు revanth reddy గారు, నేను జైలుకి పోయినా kcr దేవుడు కాదు, ఆయన జైలు. వాస్తవమే, kcr గారు ఉద్యమాలు చేసిరు, జైలుకి పోయారు, పార్టీ కార్యకర్తలు చేసిరు, పోయిర్రు, రాష్ట్రం సంపాదించారు. మరి నువ్వు revanth reddy, నువ్వు రెడ్ హ్యాండ్గా దొరికిన ఒక దొంగవు కాబట్టి నిన్ను తన్నుకుంటూ తీసుకుపోయి లోపడేసిర్రు. నీకు ఆయన kcrకి పోలికేంటి? పోలిక లేదు. కాళేశ్వరం అంటున్నావు, 10 ఏళ్ళల్లో యాదాద్రి కట్టిండు, అగో అమరవీరుల స్తూపం కట్టిండు, నువ్వు కూర్చున్న కుర్చీ ఆయనదే, నువ్వు సెక్రటరీ ఆయన కట్టిండు, ఇవన్నీ చేసిండు కదా. 2 ఏళ్ళు కావస్తుంది, ఒక 2 పిల్లర్లు రిపేర్ చేయలేని పరిస్థితి నీది. రెండే రెండు పిల్లర్లు, కరెంట్ ఇవ్వలేని పరిస్థితి. పిల్లలకి ఇప్పుడు స్కూళ్ళు ఓపెన్ అయినాయి, గురుకుల పాఠశాలలు ఓపెన్ అయినాయి, విద్యాశాఖ మంత్రి లేడు. హైదరాబాద్లో మర్డర్ జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హోంమంత్రి లేడు. హోంమంత్రి లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఇగో ఈ తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రజలు మేలుకున్నారు. ఇప్పుడు కూడా నీది గ్యారంటీ లేని పదవి. నువ్వు ఢిల్లీలో ఉన్నావు, తెలంగాణకు వచ్చే వరకు నీ పోస్ట్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు, ఎవడు సీఎం అవుతాడో తెలియదు మీకు. మీ దాంట్లో అందరు సీఎంలే, మీ దాంట్లో అందరు దొంగలే, మీ దాంట్లో అందరు అవినీతి పరులే. నిన్న కూడా దొరికిండు. ఎంక్వైరీ వేయాల్సింది, నోటీసులు ఇవ్వాల్సింది, విచారణ జరపాల్సింది మీ మంత్రులను, మీ ఎమ్మెల్యేలను. ఫస్ట్ నీతోటే స్టార్ట్ అవుతుంది. ఇక 3 ఏళ్ళు గుర్తుపెట్టుకో.
నిన్న దొరికిన ఆయన బీఆర్ఎస్ లో మార్ఫింగ్ చేసిన నా వాయిస్ అంటుండు కదా.
అంటారండి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. దాని టైం వచ్చినప్పుడు ఆయన బయటకు వస్తాడు, బయటకు వచ్చి మాట్లాడుతున్నా మార్పింగ్ అంటాడు, పిలిపించుకుంది ఆయన్నే, చేసేది ఆయన్నే. ఓపెన్గా కార్యకర్తలకు ఓపెన్గా ఇంటిచ్చిండు. చిన్న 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 అవినీతులు చేయకండి, పెద్ద చేయండి, మా ఖర్చులకు సరిపోతలేవు, ఏం సరిపోతలేవు, ఇంకా దారి దోపిడీలు చేసుకోండి, ప్రజలను తన్నండి తను అంత పరిస్థితి వస్తుంది. ఎందుకంటే లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి హోంశాఖ లేదు కదా, హోంమంత్రి లేడు, పోలీసు వాళ్ళకి ఇది లేదు, she teams కూడా బంద్ చేసిండు. కాబట్టి చెప్తున్నా, ప్రతి ఎమ్మెల్యే మొత్తం కరప్ట్ అయిపోయారు. ఏమున్నా ఒకటే వాళ్ళకి తెలుసు, ఇంకా 2.5-3 ఏళ్ళ ఉంది, ఏమున్నా ఇప్పుడే సంపాదించుకోవాలి, ఇప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే ఆ దరిద్రమైన కాలు టీడీపీలో పెట్టిండు, నాశనం చేసిండు, కాంగ్రెస్కి వచ్చిండు, నాశనం చేసిండు. రేపు ఎక్కడ పోతాడో ఏమో, ఇక రేపు ఓడిపోగానే కథమే. ఆయనకు ఉన్నది 3 సంవత్సరాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి, అందులో ఎంతమంది చేంజ్ అవుతారో కూడా తెలియదు. అందుకే ఇట్లాంటి నోటీసులకు kcr గారు, హరీష్ రావు గారు, కేటీ ఎవరం భయపడం, మేము కార్యకర్తలమే భయపడం, వాళ్ళు ఎందుకు భయపడతారు? ఎందుకంటే ఏం చేయలేదు కాబట్టి. వాస్తవంగా నువ్వు ఒక్క రెండు సంవత్సరాలుగా వస్తుంది, 2 పిల్లర్లు రిపేర్ చేయలేని పరిస్థితి. మరి 10 సంవత్సరాలు ఎట్లా అభివృద్ధి జరిగింది? ఇవి ఎట్లా జరిగింది? యాదాద్రి ఎట్లా కట్టిరు? నువ్వు ఒక్కటైనా కట్టినావా? కొన్ని కాలువ మరమ్మతులు చేయలేదు, మొత్తం కూలగొట్టుడు పెట్టావు, మొత్తం కూలగొట్టుడే. పేద ప్రజల ఉసురు పోసుకుంటున్నావు revanth reddy. నీకు అందుకే చెప్తున్నా, ఈ నోటీసులకు భయపడలేదు. నువ్వు ఇంతకంటే నువ్వేం చేయలేవు. ఏం చేస్తావు? జైలుకు పోతావు. ఇంతకంటే ఏం చేస్తావు? నీ దగ్గర అధికారం ఉందని. మరి రేపు రేపు 3 ఏళ్ల తర్వాత నువ్వు సమాధానం, మీరు అందరు సమాధానాలు చెప్పాల్సిన రోజు వస్తుంది. కాబట్టి ఈ మీడియా సాక్షి ఒక సామాన్య కార్యకర్తగా చెప్తున్నా, ఇప్పటికైనా మంచి పరిపాలన అందించరు. మీకు టైం దగ్గర ఉంది, ఇంకా చాలా తక్కువ టైం ఉంది. ఇప్పుడన్నా మంచి పేరు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నా.
ఓకే, thank you అన్న.
జై తెలంగాణ, జై kcr.